TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కోరికల తీర్చేటి కొంగు బంగారమై కొనలేనింటిపై కొలువు తీరేవయ్య తిరువేంకటాధీశ జగదీశ.
చంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియ, దాని జిమ్మదియ, అందమంతా చీర.
అమరగాయకుడు గాన గంధర్వ పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు 103వ జయంతి ఉత్సవాలను అంబేద్కర్ konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో గురువారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఘంటసాల విగ్రహ కమిటీ అధ్యక్షుడు పళ్ల త్రినాథ్ ఆధ్వర్యంలో పట్టణంలోని స్థానిక Lionsclub నందు నిర్వహించిన ఈ కార్యక్రమంలో Lionsclub అధ్యక్షుడు సోదా గణపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన మధుర గాత్రంతో ఆబాల గోపాలాన్ని అలరించిన మహోన్నతుడు గానగంధర్వుడు ఘంటసాలని కొనియాడారు. ఘంటసాల 103వ జయంతి మహోత్సవాన్ని నిర్వహించిన త్రినాథ్ను, కార్యదర్శి రవితేజను ఆయన అభినందించారు. సుమారు 15 మంది గాయని గాయకులు ట్రాక్స్ పై ఘంటసాల పాటలను ఆలపించి ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశారు.
కొలువు తీరేవయ్య తిరువేంకటాధీశ జగదీశ. నిన్ను గోవిందయని పిలువ కోటి చేతులు నీకు కోటి దోతలు చేయ. కోరికల తీర్చేటి కొంగు బంగారమై.
ఏ పూలలోను ఫలమో నీ రూపము.
ఆనాటి
జాబిలిలోనే జ్వాలలు రేగే వెన్నెలలోనే.
చిరంజీవి అయినావయ్యా. శిలలపై శిల్పాలు చెక్కినారు, శిలలపై శిల్పాలు చెక్కినారు మనవా.
రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదియ, దాని జిమ్మదియ, అందమంతా చీరలోనే ఉన్నది.
చక్రావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దాని జిమ్మదయ్య.
మెరుపల్లే వచ్చింది నా కన్నీటి, నన్ను మెల్లంగా చూచింది ముగ్గులోనికి.
ఓ ఈ నల్లని రాళ్ళలో.
కలకాలం కలగాచు బొమ్మని ఎదగక చూసే.
వలపులే చిలికిన రోజు కులదైవం పలికిన రోజు.
తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ, మగువైన మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
Amalapuram Chandana Brothers anniversary sale December 1 నుండి ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ 499, 799, 999 రూపాయలు. Buy one get one free. Fancy general saris 1499, 1999 రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ 2599 రూపాయలు, 2999 రూపాయలు, 4999 రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat 49% to 55% off. Women's readymades inner wear pi flat 50% off. Kurtis 499 రూపాయలు, 699 రూపాయలు, 999 రూపాయలు. Buy one get one free. Western tops 999 రూపాయలు, 1499 రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ 499 రూపాయలు, 999 రూపాయలు. Buy one get one free. Pan India shirts 999 రూపాయలు. Buy one get two free. Cotton jeans 999 రూపాయలు, 1499 రూపాయలు, 1599 రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans 999 రూపాయలు. Buy one get two free. Boys shirts 999 రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to 70% off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.